అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఆర్టీసీ సేవలకు మరో మైలురాయి చేరింది. ఏపీఎస్ఆర్టీసీ డిపో నుండి Amalapuram to Rajamahendravaram non stop service బస్సును MLA Ayyitabattula Ananda Rao ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆనందరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి 16 నెలల్లో ఆర్టీసీ సేవలను ప్రజలకు మరింత చేరువ చేశామన్నారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ప్రజావసరాలన్నీ గుర్తించి కొత్త సర్వీసులు ప్రారంభిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆనందరావుతో పాటు మెట్ల రమణబాబు, TDP, BJP, JanaSena నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మనం అమలాపురం నుంచి రాజమండ్రికి నాన్ స్టాప్ సర్వీస్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. రాజమండ్రికి ఆల్రెడీ ఇప్పటి వరకు 24 బస్సులు తిరుగుతున్నాయండి. ఇటు నుంచి 70 ట్రిప్పులు, అటు నుంచి 70 ట్రిప్పులు, 154 ట్రిప్పులు తిరుగుతున్నాయి. దాంతోపాటు అదనంగా ఇవాటి నుంచి గౌరవ శాసనసభ్యుల వారి సూచన మేరకు అక్కడి నుంచి డైరెక్ట్ గా వచ్చేటువంటి ప్యాసింజర్ సౌకర్యమే కాకుండా ఇప్పుడు ఈ స్త్రీ శక్తి పథకం ఉపయోగించుకుంటున్నటువంటి ప్రయాణికులు, ఎందుకంటే దాదాపుగా రాజమండ్రి మనకి ప్రతిరోజు కూడా 10,500 మంది ప్రయాణికులు ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఇటు నుంచి రాజమండ్రి వెళ్ళడానికి కానివ్వండి, రాజమండ్రి నుంచి ఇటు రావడానికి కానివ్వండి. అందులో దాదాపుగా 6,500 మంది స్త్రీ శక్తి పథకం ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి వారు ఉన్నారు. అందుకని వారికి సౌకర్యం కోసం కూడా డైరెక్ట్ గా అమలాపురం నుంచి రాజమండ్రి కానీ, రాజమండ్రి నుంచి అమలాపురం కానీ వచ్చేటువంటి ప్రయాణికులకు వారికి ఇబ్బంది లేకుండా ఈ స్త్రీ శక్తి పథకం ద్వారా మరికొంతమంది కూడా ఈ ఉన్న సౌకర్యాన్ని వాళ్ళు ఉపయోగించుకోవడానికి వీలుగా ఉంటుందని గౌరవ శాసనసభ్యులు వారు చేసినటువంటి సూచనలు దృష్టిలో పెట్టుకుని ఇవాళ ఈ సర్వీసెస్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి మరొకసారి సంస్థ తరఫున నేను విజ్ఞప్తి చేస్తాను.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో